Hi hello welcome to G R T V. Y S Jagan గారి హైదరాబాద్ పర్యటనలో ప్రజలు చూపిన అభిమానం చూసి తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా కడుపు మంటతో అతి జుగుప్సాకరంగా ప్రవర్తించారు. జగన్ కోసం వచ్చిన జనాన్ని ఆంధ్ర నుంచి తరలించారంటూ చుప్పనాతి రాతలు రాశారు. కోర్టు అనుమతి లేకుండా వీడియోలు తీసి జగన్ గారి మర్యాదలకు భంగం కలిగించేలా రాతలు రాసిన పత్రికలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి లీగల్ వ్యవహారాల ఇన్ఛార్జ్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపే ప్రజల చూపించినటువంటి అభిమానం, పెల్లుపికినటువంటి ప్రేమ, మొన్న ఇరవయవ తేదీ హైదరాబాద్కు వచ్చిన రోజు కడుపు మండినటువంటి తెలుగుదేశం పార్టీ, తన్ను తన దహించుకోపోయినటువంటి తెలుగుదేశం పార్టీ, వారి పచ్చ మీడియా, వారి సోషల్ మీడియా ప్రవర్తించినటువంటి తీరు చాలా చాలా జిగుప్సాపగా ఉంది. అది ఏ స్థాయికి దిగజారిపోయారంటే కడుపు మంట, అది సుప్పనాతితనం అంటారు మా గ్రామాల్లో, సుప్పనాతోడు వీళ్ళు అంటారు. అంతకన్నా నీచంగా దిగజారిపోయిన పరిస్థితిలో ఒక న్యాయ వ్యవస్థను కూడా అవమానించి న్యాయ వ్యవస్థలు ఎట్ట పని చెయ్యాలని నిర్దోషి నిర్దేశించే పరిస్థితికి తెలుగుదేశం మీడియా దిగజారిపోయిందంటే ఈ ప్రజాస్వామ్యం ఏమైపోవాలా? మా పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రజలకు అపారమైనటువంటి గుండెల్లో దాచుకున్నటువంటి ప్రేమ ప్రస్తుత కంటెంపరరీ రాజకీయ నాయకులకి ఎవ్వరికీ అంత అదృష్టం దక్కలేనటువంటి సత్యం. దీన్ని వక్రీకరించుకోలేక, జీర్ణించుకోలేక వాళ్ళు రాసే పిచ్చి రాతలు, కూసే పిచ్చి కోతలు. ఆంధ్రజ్యోతి కొత్త పలుకు ఆర్కే, దానిపైన ఆంధ్రజ్యోతి కింద తమసోమా జ్యోతిర్గమయి. ఆయన అర్థం తెలిసి పెట్టుకున్నాడా, అర్థం తెలియక పెట్టుకున్నాడా? చీకటి నుంచి వెలుగులోకి తీసుకుపో, అజ్ఞానం నుంచి జ్ఞానవంతం చెయ్యి, అన్ట్రూత్ అబద్ధాల నుంచి నిజం వరకు నెట్టు నన్ను అనేది శ్లోకం యొక్క అర్థం. తమసోమా జ్యో జ్యోతిర్గమయి. నువ్వు చేసే పని ఏంది?
From truth to untruth, from wisdom to ignorance, from da from light to darkness. నీ యొక్క పాఠకులని నువ్వు ఈ మూడు ప్రక్రియలతో మాయ చేస్తున్నావా లేదా? అందుకని బృహదారణ్యక ఉపనిషత్తులో చెప్పబడినటువంటి ఆ శ్లోకాన్ని తీసేయి. ఎందుకంటే నువ్వు చేసే దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్. లేదా నీ పిచ్చి రాతలు మాను మానుకో. రెండిట్లో ఒక పని చేయమని నీకు చెప్తుండా, ఏదో ఒకటి చెయ్యి. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత కొన్ని వేల మంది అనుసరించింది మీరు అందరు చూసినట్టున్నారు. దానికి ఈయన ఆర్కే రాస్తాడు తన కొత్త పలుకులతో, ఇది ఆంధ్ర ప్రాంతం నుంచి తోలిన జనం కొన్ని వేల మందిని తోలాలంటే ఇంచుమించుగా వేలు వేలు ఎన్ని వందల బస్సులు కావాలమ్మా, ఎక్కడి నుంచి తోలారు? నువ్వు ఈ మాట రాసే ముందు ఆ సోర్స్ కూడా రాయి. వారు కోర్టులో ఒదిగి ఉండాలా, బాక్స్లో నిలబడాలా ఆయన అని రాశావు. జగన్మోహన్ రెడ్డి ఏం ఆరోగెంట్గా లేడే కోర్టులో? ఏం అట్టేం లేడే? ఆర్కే మర్చిపోయినట్టున్నావు, పాత రోజులు సినిమా చూసినట్టున్నావు నువ్వు. ముద్దాయిలు బాక్సులకు ఎన్క్లోజర్స్, సాక్షికి ఒక బాక్సు, అది సినిమాలో మాత్రమే మిగిలి ఉంది. ఇప్పుడు ఎన్క్లోజర్స్ లేవమ్మా ఆర్కే. అప్డేట్గా అప్డేట్గా చెత్త పాత నాలెడ్జ్తో మాట్లాడబాకు. ఈ కోర్టుకు హాజరైన కార్యక్రమం ఏంది? జడ్జి గారికి పర్సనల్గా అప్పేర్ కావడానికి. ఒకవేళ ముద్దాయిలు నిర్దేశించిన ప్రదేశంలో ఎప్పుడు నిలబడాలా? ట్రయల్ జరిగేటప్పుడు, విచారణ జరిగేటప్పుడు. కానీ ఇక్కడ జరిగింది ఏంది? ఆ గౌరవ న్యాయమూర్తి దగ్గర తన యొక్క ఫిజికల్ ప్రెసెన్స్ చూపించాలంటే బాక్స్లో కాదు కదా, న్యాయమూర్తి దగ్గరకు రావాలి కదా, న్యాయమూర్తి చూడాలి కదా, న్యాయమూర్తి వేస్తే ప్రశ్నకి జవాబు చెప్పాలి కదా. ముద్దాయి చేంబర్ ఎక్కడుందమ్మా? చూసావా కోర్టుకి? చూడలే నువ్వు. అంటే నీకు అవకాశం అది దొరకలా. నీకుండే పలుకుబడితో ఎన్ని చీకటి పనులు చేసినా మనం ఆ పరిస్థితిని నెట్టబడటంలే. మీరు జగన్మోహన్ రెడ్డి గారి వీడియో తీసి ఏం ప్రచారం చేయించారు మీ సోషల్ మీడియాతో? పులివెందుల పులి పిల్లి మియా మియా. కోర్టు వారి పర్మిషన్ లేకుండా ఒక వీడియో తీసి ఎక్కడేసిందమ్మా మియా మియా అని మీరు విన్నారా? చూసారా? ఒక పక్క ఇది రాస్తారు, ఒక పక్క ఆరోగెన్స్తో నిలబడి ఉన్నాడు కోర్టులో, కోర్టు వారికి తగిన గౌరవం లేదు. నువ్వయా చెప్పేది? నువ్వా మాట చెప్పేది? ఎక్కడైనా ఆ విధమైన ప్రవర్తన ఉంటే జడ్జి గారు దాన్ని అప్పుడే పాయింట్అవుట్ చేస్తాడు.
నీ కనప కళ్ళకు అవుపడదా? ఈ వీడియో కోర్టు వారి పర్మిషన్ లేకుండా మీరు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి మా జగన్మోహన్ రెడ్డి గారి గౌరవ మర్యాదలకు మీరు చాలా భంగం కలిగించారు. మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఒక పక్క ఆ విధంగా రాస్తాడు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డ తీరు ఆరగెన్స్ ఉందని నువ్వే రాస్తావు. ఏది నిజం ఆర్కే? అందుకని ఫ్రమ్ అన్ట్రూత్ టు ట్రూత్ తీసుకోగాని ఫ్రమ్ ట్రూత్ టు అన్ట్రూత్ తీసుకోబోక. అందుకని తపసోమా జ్యోతిర్గమయ అని ఒక శ్లోకాన్ని తీసి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.